నమస్తే రైతులందరికీ నమస్కారము. నేనండి మీ hmr. ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్లుగా మనము వ్యవసాయం చేసే ఈ భూములు అనేటివి ఎంత బలంగా ఉంటే మొక్కలు అనేటివి అంత బలంగా వచ్చి అంత ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. మరి మనము ఈ వీడియోలో వ్యవసాయ భూములను మనము ఎలా బలంగా ఏర్పాటు చేసుకోవాలి అనేది మొత్తం కూడా మనము ఈ వీడియోలో ఇప్పుడు చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మనం కనుక టాపిక్లోకి వెళ్ళినట్లయితే గతంలో చూసుకున్నట్లయితే ఈ రైతుల దగ్గర ఎక్కువగా ఎడ్లు కావచ్చు, ఈ మేకలు కావచ్చు, ఆవులు కావచ్చు, ఇతర రకాల జంతువులు అనేటివి చాలా ఎక్కువగా ఉండేది. వాటి నుంచి వచ్చిన ఈ ఎరువులను వారి యొక్క భూములలో వేసుకోవడం ద్వారా ఈ భూమిలో కర్బన శాతం అనేది ఎక్కువగా పెరిగేది. అలాగే ఈ భూమి కూడా ఆరోగ్యంగా ఉండేది. అలాగే దిగుబడి కూడా చాలా ఎక్కువగా వచ్చేది. అయితే రాను రాను మొత్తం కూడా ఈ రైతులు ఆధునిక వ్యవసాయము వైపు అడుగులు వేస్తున్నారు. అంటే మొత్తం కూడా ఈ రసాయనిక మందులపైనే ఆధారపడి వ్యవసాయం అనేది చేస్తున్నారు. ఈ రసాయనిక ఎరువులను ఇచ్చలవిడిగా ఉపయోగించుకోవడం ద్వారా ఈ భూమిలో ఉన్నటువంటి ఈ కర్బన శాతం మొత్తమే తగ్గిపోయి ఈ భూమి మొత్తం కూడా గట్టిగా అయిపోయి అనుకున్న స్థాయిలో ఈ దిగుబడి అనేది రావడం లేదు. అయితే ఇలాంటి సమయంలోనే మార్కెట్లోకి ఈ dharani sudhi అనేది అందుబాటులోకి రావడం జరిగింది. ఈ dharani sudhiలో leonardite మరియు సీవీడు 40 రకాల పోషకాలు అనేవి ఇందులో అందుబాటులో ఉన్నాయి. ఈ dharani sudhiని మనము ఉపయోగించుకోవడం ద్వారా ఈ భూమిని మొత్తం కూడా గుల్లగా చేస్తుంది. మొక్కలలో వేరు వ్యవస్థ ఎక్కువగా రావటానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. అంతేకాదండి, ఈ భూమిలో ఏవైనా పోషకాలు ఘన రూపంలో ఉన్నట్లయితే మొత్తం కూడా ద్రవ రూపంలోకి మార్చి మొక్కలకు అందించడానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని మనము మల్టీపర్పస్గా దీన్ని మనము వాడుకోవచ్చు. అంటే దీన్ని మనము డ్రిప్ ద్వారా ఇచ్చుకోవచ్చు, డ్రించింగ్ రూపంలో ఇచ్చుకోవచ్చు, ఇసుకలో మిక్స్ చేసుకొని మనము వేసుకోవచ్చు. లేదంటే మనము ఏదైనా ఎరువులు వేస్తే అందులలో మిక్స్ చేసుకొని కూడా దీన్ని మనము వేసుకోవచ్చు. దీన్ని మనము ఏ పంటలో అయినా ఎకరానికి 1 కేజీ చొప్పున దీన్ని మనము వాడుకోవాలి. దీన్ని మనము ప్రతి 20 నుండి 15 రోజులకు ఒకసారి దీన్ని కనుక మనం వేసుకున్నట్లయితే మనకు ఎక్కువగా దిగుబడి వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. అంతేకాదండి, మొక్క అనేది మంచి గ్రోత్ రావటానికి, ఈ కాయలు అనేటివి మంచి బలంగా రావటానికి కూడా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని మనము ఈ విత్తనాలు విత్తే సమయంలో మనం కనుక వేసుకున్నట్లయితే ఈ విత్తనాలు అన్నీ కూడా ఒకేసారి ఈ మొలక శాతం రావటానికి ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. అలాగే మనము ఈ మొక్కలు నాటే సమయంలో మనం కనుక వేసుకున్నట్లయితే మనము నాటినటువంటి ఈ మొక్కలు అనేటివి అన్నీ కూడా ఒకేసారి నాటుకోవటానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. అంతేకాదండి, మొక్కలలో మంచి బలమైన వేరు వ్యవస్థ రావటానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. మీలో ఎవరికైనా ఇది కావాలని మీరు కనుక అనుకున్నట్లయితే ఈ వీడియో పైన కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి ఆర్డర్లను బుకింగ్ చేసుకొని ఒక టన్ను ఆవు పేడలో ఎంతైతే leonardite ఉంటుందో ఒక కేజీ రూపంలో అంతే leonardite అనేది ఇందులో ఉంటుందండి. దీన్ని వీళ్ళు 500 రూపాయలకే ఇస్తున్నారు. నేను దీన్ని గత 7 సంవత్సరాలుగా వాడుతున్నాను. నాకైతే మంచి ఫలితాలు అనేటివి వస్తున్నాయండి. నేనని కాదండి, ఏపీ, టీఎస్, కర్ణాటక ఈ 3 రాష్ట్రాల్లో చాలామంది రైతులు వాడుతున్నారు. అందరికీ కూడా మంచి ఫలితాలు అనేటివి వస్తున్నాయి. ఇంకా మనము దీని గురించి కనుక చూసుకున్నట్లయితే దీన్ని మనము వాడుకోవడం ద్వారా ఈ భూమిలో ఈ కర్బన శాతాన్ని పెంచుతుంది. ఈ మొక్కలకు అవసరమైన ఈ సూక్ష్మజీవులను ఇది డెవలప్ చేస్తుంది. దీన్ని మనము వాడుకోవడం ద్వారా ఈ రసాయనిక ఎరువుల యొక్క మోతాదును కూడా మనము గణనీయంగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ dharani sudhi అనేది అన్ని రాష్ట్రాల్లో సక్సెస్ఫుల్గా సక్సెస్ అనేది అవుతుందండి. మీలో ఎవరికైనా ఇది కావాలనుకుంటే ఈ వీడియో పైన కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి ఆర్డర్లను బుకింగ్ చేసుకోండి. వీళ్ళు ఏపీ మరియు టీఎస్, కర్ణాటక ఈ 3 రాష్ట్రాలకు కార్గో సర్వీస్ ద్వారా వీళ్ళు సప్లై అనేది చేస్తున్నారు. దీని యొక్క రిజల్ట్ అనేది చాలా అంటే చాలా బాగా ఉందండి.